ఒకవేళ నువ్వు అందరు గెలిపిస్తే బ్రహ్మాండంగా వస్తానంటున్నావు. ఒకవేళ నువ్వు నువ్వు నీ ఆధ్వర్యంలో నడితే బండి సంజయ్ గారు మంత్రివర్లు, ఒకవేళ నువ్వు రాజకీయ సన్యాసం తీసుకుంటావా? క్లారిటీ చెప్పు నువ్వు. నాకు ఇన్ని తెలంగాణ రాష్ట్రాల్లో ఇన్ని మాకు ఎంపీటీసీలు వస్తాయి, జడ్పీటీసీలు వస్తాయి, సర్పంచుల్ని గెలుస్తామని నువ్వు చెప్పు. నీకు ఎన్ని ఓట్లు పడతాయి? నువ్వు నువ్వు ఒకవేళ నువ్వు చెప్పినా రాకపోతే నీ మాట వినా నువ్వు అంటే గుళ్ళే పోదాం ప్రమాణం చేస్తా అంటావు కదా, నీ మాట వినా నువ్వే ఉండు, నీ మాట వినే ఉండు. నాకు గిన్నె వస్తాయని ప్రజలకు ఎలా వచ్చేది మమ్మల్నే చూస్తారు, తెలంగాణ ప్రజలు మాదే రావాలంటారు అంటున్నావు. సరే, ఒకవేళ రాకపోతే కనీసం ఇప్పుడు జరిగే ఎలక్షన్లల్లో బీజే బీఆర్ఎస్ పుణ్యాన మీకు ఎమ్మెల్సీలు గెలిచినాయి, బీఆర్ఎస్ బ్యాక్ సపోర్ట్ చేయబట్టి మీకు ఎమ్మెల్సీలు వచ్చినాయి. బీఆర్ఎస్ పోటీ చేయకపోతే మీరు ఎమ్మెల్సీలు గెలిచిర్రు. మిమ్మల్ని చూసి ఎవడోటేలా, మీ పార్టీని చూసి ఎవడోటేలా ఎమ్మెల్సీలకు. మీరు ఎందుకు గెలిచిర్రు అంటే ఎప్పుడు కేసీఆర్ కేటీఆర్ని అరెస్ట్ చేస్తే పార్టీని విలీనం చేసుకుందామని మీరు చూస్తుర్రు. పార్టీలో విలీనం చేయొద్దు, వాళ్ళు పక్కా చేస్తారు, మిమ్మల్ని విలీనం చేస్తారు వాళ్ళు. వాళ్ళు కేసీఆర్ కేటీఆర్ అరెస్ట్ చేయని ఇమ్మీడియట్ పార్టీ విలీనం అవుతుంది. అది కవిత నోట చెప్పింది ముచ్చటే, మేం చెప్పే ముచ్చట కాదు. మీరు ఎప్పుడు అరెస్ట్ చేయాలి ఎప్పుడు అరెస్ట్ చేయాలని మీరు చూస్తారు. ఆ లాభం మొత్తాలే ఆ బీజేపీని బీఆర్ఎస్ని చేర్చుకోవాలి, మేము గడ్డ మీద పడాలని చూస్తారు మీరు బీజేపీ వాళ్ళు.